Hi friends, welcome to my channel Voice of jhaanOos. ఈరోజు మీ ముందుకు నేను ఒక రియల్ ఇన్స్పిరేషనల్ స్టోరీతో వచ్చేసాను. మాతృత్వం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం కదండి. కానీ ఆ ప్రయాణంలో ఒక తల్లి చేసే త్యాగాలు వెలకట్టలేనివి. ఈ చిత్రంలో కనిపిస్తున్న మలేషియాకు చెందిన ఒక ఇరవై ఎనిమిదేళ్ల మహిళ కథ చూస్తుంటే ఎవరికైనా కళ్ళు చెమరుస్తాయి. గర్భం దాల్చిన తర్వాత ఆమె శరీరంలో మరియు ముఖంలో వచ్చిన అనూహ్య మార్పులు చూస్తుంటే మాతృత్వం వెనుక ఉన్న కష్టం మరియు ఆత్మవిశ్వాసం ఎంతటిదో అర్థమవుతుంది. ఒకప్పుడు ఎంతో కాంతివంతమైన ముఖం, మెరిసే కళ్ళతో ఎంతో యవ్వనంగా ఉన్న ఈ యువతి తాను తల్లి కావాలన్న క్రమంలో తన అందాన్ని త్యాగం చేసింది. గర్భధారణ సమయంలో జరిగిన తీవ్రమైన హార్మోన్ల మార్పుల వల్ల ఆమె ముఖం పూర్తిగా ముడతలు పడి గుర్తుపట్టలేనంతగా వయసు మళ్లిన వారిలా మారిపోయింది. సాధారణంగా ఏ స్త్రీకైనా తన రూపం పట్ల మక్కువ ఉంటుంది. కానీ ఈమె తన అందం మారుతున్నా ఏమాత్రం కుంగిపోకుండా తన కడుపులో పెరుగుతున్న ప్రాణానికే మొదటి ప్రాధాన్యత ఇచ్చింది. చివరి చిత్రంలో ఆమె తన పసిబిడ్డను గుండెలకు హత్తుకుని చూస్తున్న దృశ్యం మనసును కదిలిస్తుంది కదండి. అక్కడ ఆమె ముఖంలో ముడతలు ఉన్నా ఆ కళ్ళల్లో మాత్రం తన బిడ్డను చూసుకుంటున్న తృప్తి, మమకారం మరియు అనంతమైన ప్రేమ స్పష్టంగా కనిపిస్తున్నాయి. బాహ్య సౌందర్యం కంటే మాతృత్వపు మమకారమే గొప్పదని ఈ చిత్రం నిరూపిస్తుంది. ఒక బిడ్డకు జన్మనివ్వడం కోసం ఒక తల్లి తన రూపాన్ని, ఆరోగ్యాన్ని కూడా పణంగా పెడుతుంది. ఈ మార్పు కేవలం శారీరకమైనదే మాత్రమే కాదు, ఆమె గొప్పతనాన్ని చాటి చెప్పే ఒక నిదర్శనం. ప్రతి తల్లికి ఆమె చేసే త్యాగానికి మనం శిరస్సు వంచి నమస్కరించాలి. నిజమైన అందం హృదయంలో ఉంటుందని చాటి చెప్పే ఈ వాస్తవ గాథ మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి. కథ నచ్చిందా ఫ్రెండ్స్? ఇలాంటి తల్లికి ఎన్ని లైక్లు ఇచ్చినా తక్కువే కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాయిస్ ఆఫ్ జానూస్ని. ఇంకో రియల్ స్టోరీతో మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Signing off for today. Bye.